హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ దూడలు అమ్మకానికి ఉన్నాయి అన్న. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న దూడలు?
అన్న మొత్తము ఒక 16 దూడలు ఉన్నాయన్న.
16 దూడలు ఉన్నాయి.
16 అన్న. 5 అమ్మినా వర్షాలకి కస్టమర్ రాలేకపోతున్నారు అన్న. ఇక వర్షాలు తగ్గు, ఇప్పుడు ఈరోజు తగ్గింది కాబట్టి ఇక ఇవి ఉన్నాయన్న ప్రజెంట్ అయితే 16.
అంటే కాల్స్ అయితే వచ్చినాయి.
ఓ దాదాపు ఒక 600 కాల్స్ వచ్చినాయి. ఉంది రాలేకపోతున్నామన్నా, సండే రోజు వస్తామని చాలామంది అన్నారు.
ఓకే, చూసుకోవచ్చు దూడలు అన్నీ కూడా.
అన్నీ హైబ్రిడ్స్ అన్న, కాకపోతే బురద రుద్దుకునే కాబట్టి నీకు అర్థం కాకపోవచ్చు, కానీ మంచి బ్రీడ్లు ఇవి. జాఫరాబాద్ అన్న. ఇగో ఇది 20 లీటర్స్ అన్న మదర్ మిల్క్.
చూసుకోవచ్చు అన్ని దూడలు.
అది వచ్చేసి అన్న ఇది 16 నెలలు అట్లా ఉంటుంది అన్న, అది 2 సంవత్సరాలు ఉంటుంది.
వయసులో ఎంత ఉన్నాయన్నా దీని వయసులో? దూడలు అన్నీ చూసుకోవచ్చు. క్వాలిటీలు కూడా అన్ని హై క్వాలిటీ దూడలు ఉన్నాయి.
అన్నీ హై క్వాలిటీ అన్న. ఇగో ఇది 20 లీటర్స్ అన్న,
వయసు ఎంత ఉంటుందన్న దీని వయసు?
ఇది 2 సంవత్సరాల దాకా ఉంటుంది. ఇగో ఇది కూడా 20 లీటర్స్ ఇది.
2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు 2 నెలలు అట్లా ఉండొచ్చు, 2 సంవత్సరాల పైన ఉండొచ్చు.
ఓ ఆడ బన్నీ,
ఇది కూడా 2 సంవత్సరాలు ఉండొచ్చు.
ఇగో బన్నీ ఆడ వండుకుంది బన్నీ. ఇగో ఈడ ఉంది, ఆడ కూడా ఉన్నాయి. అగో అక్కడ 5 ఉన్నాయి.
ఎందుకని ఇవి ఇప్పినా మేస్తాయి ఇవి చూసు.
అగో చూడన్న లైన్లో చూడు,
సో ఇవి ఇప్పినా మేస్తున్నాయి. ఇవి ఆదివారం ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మకానికి ఉంటాయన్న. ఒకవేళ కావాల్సిన వాళ్ళైనా రేపు శనివారం అయినా
కావాల్సిన వాళ్ళైనా సండే రోజు వచ్చి, శనివారం అయినా ఆదివారం అయినా వచ్చి తీసుకో.
ఇంకా కొంచెం
అన్నీ హై క్వాలిటీ అన్న. పెద్ద డైరీ ఫామ్ నుంచి తీసుకొచ్చిన దూడలు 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 అంటే దూడలు తీసుకొచ్చిన. అంటే కస్టమర్లు దూరం దూరం రావాలి అన్న, అందుకు జర కస్టమర్ రాలేకపోతున్నారు.
ఎన్ని రోజులు వర్షం? అవును, ఎన్ని రోజులు పడింది అన్న వర్షం హైదరాబాద్లో?
ఇప్పుడు నిన్నటి వరకు ఉండే అన్న,
శుక్రవారం వరకు వర్షం పడుతూనే ఉంది.
నిన్నటి వరకు.
చూసుకోవచ్చు దూడలన్నీ, క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. ఏ క్వాలిటీకి దూడలు కావాలనుకుంటే ఆ క్వాలిటీ దూడలు ఉన్నాయి.
దూరం పెట్టి తీయన్న, అక్కడ కూడా ఉన్నాయి.
అక్కడ కూడా దూడలు ఉన్నాయి, చూద్దాం అవి కూడా.
అక్కడ లీటర్స్ అన్న ఇది.
ఇది Jafrabadi దూడ.
ఇది కూడా 20 లీటర్స్ అన్న. అది 18 లీటర్స్ అది.
చూసుకోవచ్చు. దీని మదర్ అనేసి చెప్తున్నారు.
మేస్తునే చూడండి అన్న, నేను చెప్పడం ఎందుకు, ఇగో మేస్తునే చూడండి. పెద్ద డైరీ ఫామ్, నేను మేసేనా అయితే అనుకోలేదు, కానీ మేస్తున్నాయి. ఇగో ఇది 18 లీటర్స్ అన్న.
దీని మదరా?
ఇది కూడా 2 సంవత్సరాల మీద ఉంటుంది అన్న.
వయసు ఎంత ఉంటుంది అనేది? 2 సంవత్సరాల మీద ఉంటుంది.
ఇగో అది కూడా ఇది 18 లీటర్స్ అన్న, ఇది 18 లీటర్స్.
ఇది కూడా చూసుకోవచ్చు. దీని మదర్ 18 లీటర్స్ పాలు ఇచ్చింది అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు.
అవో అది కూడా
చూసుకోవచ్చు. ఇది ఒక దూడ ఉంది ఈడ. సూడి ఎన్ని ఉన్నాయన్న? సూడి ఎన్ని ఉన్నాయన్న?
సుడి 4 ఉన్నాయన్న.
4 ఉన్నాయి. ఈడే ఉన్నట్టున్నాయి కదన్న.
ఇగో ఇది సుడిగేద.
ఇవి సూడివి తిరుగుతున్నాయి. ఇక్కడ బండి ఉంది. ఈ బండి ఎన్ని నెలలు అన్న సూడి?
అది 8 నెలల మీద అన్న, 8 నెలలు పెట్టుకుందన్న.
8 నెలల సుడి ఉంది.
ఇది 7 నెలలు ఉంది.
ఇది
ఇది దాదాపు 9 నెలలు ఉంటుంది.
ఇది 7 నెలలు ఉంది. ఇది దగ్గర దగ్గర 9 నెలలు ఉంది అనేసి చెప్తున్నారు సూడివి అన్నీ కూడా.
అది కాదు.
ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని. దూడలు, పడ్డ దూడలు ఉన్నాయి, సూడి గేదెలు కూడా ఉన్నాయి. ఒక 3 సూడి గేదెలు కూడా ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి.
4 ఉన్నాయా? ఓకే, 4 సూడి గేదెలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.